హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడంటే స్టీలు, సిమెంటు, కంచు లాంటి లోహ పాత్రలు వచ్చేసాయి. కానీ లోహయుగానికి ముందు మట్టి కుండలు, వెదురు తట్టలే కదా అండి వాడేవాళ్ళు. మరి ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఈ బుట్టలు, ఈ బుట్టలు అల్లడాన్నే ఒక వ్యసనంలా చేసుకున్న ఓ గిరిజన తెగ బుట్టల తాతని నేను ఈరోజు ఓ కొండ గ్రామంలో పలకరించాను అండి. ఎన్ని రకాల బుట్టలు అల్లారు అంటే ఆ రకరకాల బుట్టలు వాళ్ళ ఇంట్లో ప్రతి దానికి కూడా బుట్టలే వాడుతూ ఉన్నారన్నమాట. మరి అలాంటి గ్రామాన్ని అలాగే ఆ తాతని పలకరించేసి వద్దాము. చాలా బాగుంది విలేజ్ అయితే మాత్రం, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
చాలా బాగుంది మీ ఊరైతే తమ్ముడు. ఏం పేరు తమ్ముడు ఈ ఊరి పేరు?
గుంజిగూడెం అండి.
గుంజుగూడెం. ఏ మండలంలోకి వస్తుంది?
ఈ మండలం రంపచోడవరం అండి.
రంపచోడవరం మండలమేనా? మీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మణ్.
ఇంటి పేరు?
సెలుగ.
సెలగా లక్ష్మణ. కా తమ్ముడు, మీ ఊర్లోకి రాగానే ఈ చెట్టుకి ఈ ఎండుగడ్డి వేలాడదీసి ఉంచారు, ఎందుకమ్మా ఇలా చేశారు ఇది?
ఇదండి దూడలకండి.
దూడలకి కదా జనరల్గా కుప్ప వేసుకుంటారు కదా, ఇలా పెట్టారేంటి అని.
ఉప్పు వేసుకుంటే గొడ్లు దడి కట్టకులండి.
ఇలా అయితే పైకి అందకు అందవు కాబట్టి కదా.
అంద
తెలివితేటలు చాలా బాగున్నాయి. దడి కట్టాల్సిన అవసరం ఉండదు, కోళ్ళు చితకవు. బాగుంది. ఫ్రెండ్స్, ఈ ఊర్లో మాత్రం ప్రతి ఇల్లు పెద్ద పెద్ద చెట్లు కింద కట్టుకున్నారనమాట. చల్లగా ఉంటుంది, అందుకే వాతావరణం కూడా చాలా బాగుంది. విలేజ్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఊరి పేరు వచ్చేసి గుంజుగూడెం అనమాట. గుంజుగూడెం. ఇక్కడ మొత్తం కూడా కొండరెడ్డి గిరిజన తెగ వాళ్ళే నివసిస్తూ ఉంటారు. ఓకే, ఒకసారి ఊర్లోకి వెళ్దాము, ఊర్లో మొత్తం ఎలా ఉందనేది చూద్దాం. గరగమ్మల కంచె ఎలా కట్టుకున్నారో చూడండి. మామూలుగా అయితే ఎద్దులు తోసుకు తోసుకొని వచ్చేస్తాయి మామూలు కంపలతో కంచెలు కడితే, కానీ ఇలా గరగమ్మలు పెట్టి కడితే అవి తోసుకొని రావు, ఎందుకంటే గీరుకుపోతాయి, గుచ్చుకుపోతాయి, ఇక తెగిపోతాయి, రంపాల్లో ఉంటాయి చూడండి. ఇక పిక్క తీస్తున్నారు.
పిక్క తీసి మా ఇది కాదమ్మా.
మీదేనమ్మా పండు? మీది కాదా? మరి మీరు తీస్తున్నారేటమ్మా?
పావలా బేడ ఇస్తున్నంతే తీసి తీసున్నాను.
ఆహా, ఇలా తీస్తే డబ్బులు ఇస్తారా? ఎవరిదో కదా ఇది చింతపండు?
అల్ల అమ్మది.
బాగుంది. దీన్ని ఏమంటారమ్మా? నీ చేతిలో ఉంది కదా అది, అది దీన్ని ఏమంటారు తీసేదాన్ని?
అలుగు అలుగు అలుగు.
అలుగు అంటారా?
ఓకే, మనం బుట్టల తాత ఇంటికి వెళ్ళాలి కదా. బుట్టల తాత ఉండే ఇల్లు ఇదేనండి. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా.
అమ్మ బాగున్నారా?
బాగానే
ఏం పేరమ్మా మీ పేరు?
సత్తమ్మ కదండి.
సత్తమ్మ. మీ పేరు నాన్న?
సోమయ్య.
సోమయ్య. ఇంటి పేరు ఏం పేరు?
కనబడవా కనబడవా
కనబలవరం కనబలవరం.
కనబలవరా? ఇదేనా మీ ఇల్లు? మరి మీకు కాలనీలు రాలేదమ్మా?
ఇదే. లేదు,
లేదు, రాలేదు.
రాలేదు. ఇద్దరే ఉంటారా ఇంట్లో?
ఇద్దరమే.
ఇద్దరమే.
భోజనాలు అయినాయా మరి?
అవి తినేసాము.
భోజనం చేసా, దొలిగి దొలిగి
<laughs> నీడకి ఎండకి కదా.
ఎండకు.
ఎండకి.
కానీ నాన్న మీ ఇంటి దగ్గర ఎటు చూసినా ఎదురు బుట్టలు, తాటాకు బుట్టలు చక్కగా కనిపిస్తా ఉన్నాయి. <laughs>
మరి అవి వాళ్ళు అల్లుతురు.
ఎవరు నానే అల్లుతారా? మీ మీరే అల్లరు నాన్న?
అదే అల్లుతురు.
రకరకాల షేపుల్లో ఉన్నాయి. మనం ఈరోజు ఎదురు బుట్టలు, తాటాకు బుట్టలు చూద్దాం ఒకసారి. నాన్న చూపించండి నాన్న, మీ ఇంట్లో ఉన్నాయన్నీ ఏ ఎలాంటి బుట్టలు ఉన్నాయి, అవి దేనికి వాడుతున్నారు చూద్దాం ఒకసారి.
అది తాటి బుట్ట, తాటి బుట్ట.
ఇదేం బుట్టమ్మా? తాటి బుట్ట. దేనికి వాడుతున్నారు? ఏమున్నాయి దీంట్లో?
వెయిట్ అదే వెయిట్ వెయిట్ మరి ఇది కూడా.
అవేటే వాటం ఇవి అంటేనే బియ్యము అలాంటివి కూడా ఇవి ఈ బుట్ట.
ఇదేం బుట్టమ్మా?
ఇవి ఇవి ఆ బుట్టలు.
ఆహా, నూకలు కట్టేసుకుంటున్నారు దీంట్లో. ఇది ఇది ఎదురు బుట్ట కదా
వెదురు బుట్ట అది.
నానా? ఇన్ని బుట్టలు కూడా మీరే అల్లారా? ఈ బుట్టలన్నీ ఇంకా మీరే అల్లుతున్నారు బుట్టలు.
అదే అదే.
ఇంకా అల్లుతని బుట్ట కూడా ఉన్నట్టుంది.
మళ్ళీ అదే అదే తాటి బుట్టలు ఉన్నాయి.
అయ్యో ఎన్ని రకాల బుట్టలండి. ఇదిగో నానే అల్లుతున్నారు. ఏం పేరు అన్నారు నాన్న మీ పేరు? మీ పేరు ఏం పేరు అన్నారు?
సోమయ్య, కన్బల సోమయ్య.
కనబల సోమయ్య. నాన్నగారు అయితే మాత్రం చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రకాల బుట్టలు అల్లుతున్నారో. నాకు ఈ పూర్వకాలం పద్ధతులు కానీ ఈ మీలా పెద్దోళ్ళు కానీ చూస్తే సంతోషం అనిపిస్తుంది. ఇదిగో ఈ బుట్ట అయితే ఇంకా అల్లుతూనే ఉన్నారు.
ఇంకా ఇది కలుతుంది.
ఇది ఎప్పుడు మొదలెట్టారు?
నిన్న నల్లంది.
నిన్న నల్లాలు తిరిగా ఇక ఇప్పుడు జీడి మార్పికలాగా పల్లాకున్నారు.
ఎండకని లోపల పడుకొని ఉన్నారా? ఈ బుట్ట దేనికి వాడతారు? అది అల్లి
అది అలాగే బియ్యము అలాంటివి కూడా.
దేనికైనా వాడుకోవచ్చు. నాన్నగారు అయితే మాత్రం చూడండి చాలా బాగా బుట్టలు అల్లుతా ఉన్నారు. మన కోసం ఇప్పుడు ఎలా అల్లుతారు అనేది కొంచెం చేసి చూపించడానికి నేనే చేయమన్నాను అన్నమాట. మీకు ఈ బుట్టలు అల్లడం అంటే చాలా ఇష్టం అనుకుంటా కదా నాన్న, <laughs> చిన్నప్పటి
మరి
అది చిన్న పీస్.
నుంచి.
చిన్నప్పటి నుంచి బుట్టలల్లడం అంటే ఎంతో ఇష్టం అని చెప్తున్న ఈ పెద్ద ఆయనకు ఇప్పుడు వయోభారం వల్ల కళ్ళు కొంచెం కనిపించకపోవడం, అలాగే చేతులు అదరడం లాంటివి ఉన్నాయన్నమాట. అయినా కూడా ఈ వయసులో కూడా ఈయన ఇన్ని రకాల బుట్టలు, ఇన్ని మోడళ్ళ బుట్టలు అల్లుతున్నారు అంటే నిజంగా చాలా గ్రేట్ అండి. అలాగే వీళ్ళ ఇంట్లో నుంచి చాలామంది కొన్ని బుట్టలు ఉచితంగానే, ఫ్రీగానే పట్టుకు వెళ్తూ ఉంటారనమాట వీళ్ళ వాళ్ళే.
ఇలాగ చూడు, ఇలా వేస్తాం కదా,
అలా ఇంకొక బద్ద కలుపుతారు కదా.
ఇలాగా కలుపుకొని పోతాం. ఇది మరి
అలా ఇంకో పాయ కలుపుకున్నారు మళ్ళీ.
కలిపి కలుపుకుంటా అల్లుకుంటా పెడతారు.
కలుపుకుంటూ అల్లుకుంటారా?
ఇలాగా వేసుకుంటా వెళ్తారు.
అలాగే కలుపుకుంటా అల్లుతారు.
కానీ బద్దలు చాలా సన్నగా లాగారు, పల్సగా లాగారు. ఈగలా వంచుతో వంగుతున్నాయి ఈ బద్దలు అయితే.
మరి మీదండి ఎలాగ అల్లుతారు అది?
మీ ఆధార్లు అల్లుతారు కదా కదా, మీరు కూడా చాలా బాగా అల్లుతున్నారు. ఇన్ని రకాల బుట్టలు, ఈ బుట్టలన్నీ మీరు అల్లినేనా నాన్న?
వారు అల్లినవి.
అమ్మా, ఈ బుట్ట దేనికి వాడడానికి అల్లించు?
బియ్య బియ్యాలు ఎటు ఇటు పోసి
బియ్యాలు, పప్పులు.
అలాంటివే
అప్పులైనా ఏటైనా పోసి ఇటు.
ఏటివైనా.
ఇదిగో ఇంకా రకరకాల సైజుల్లో, అంటే మనం ఏ గిన్నెలు వాడతాం కదా, అలా గిన్నెలు వాడే విధంగా వాడడానికి అనమాట. ఇగో ఇగో చూడండి, దీంట్లో పప్పులు పోసుకున్నారు ఇలాగా. ఇది ఇక్కడ ఎలా పోసుకున్నారు పప్పులు, అలా రకరకాలుగా బియ్యం కానీ పప్పులు కానీ అవి పోసుకోవడానికి పని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాన్న రెండు సైజుల్లో చేటలు అల్లారు. ఇది పొట్టిగా ఉంది, చిన్న చేట, ఇది చిన్న చేట. ఇది బియ్యం ఏరుతున్నామా దీనికడ? బియ్యం ఏరడానికే,
బియ్యం సురేష్
బియ్యం చేరుకోవడానికి.
చేరుకోవడానికి
మరి ఇది ఇది పెద్ద చేట.
అది
కాకపోతే అప్పుడు పొరుల కళ వస్తుంది కదా కళ్ళ
కల్లాకు కల్లాకు.
ఆహా, కళ్ళంకడ అప్పుడు వాడడానికి పెద్ద చేట, ధాన్యం ఇసరడానికి.
వాడడానికి.
తర్వాత ఇదేమో ఇంట్లో ఏరుకోవడానికి పెద్ద చేట. బాగుంది. చూసాం కదండి, చూసినవన్నీ పక్కన పెట్టేద్దాం. చాలా కష్టపడి అయితే మాత్రం నాన్న చాలా రకాల బుట్టలు అల్లుతున్నారు. నాన్నకి ఇదే కాలక్షేపం అని నేను అనుకుంటున్నాను. ఇదిగో ఇది తాటాకులతో అల్లిన బుట్ట, కొత్తగా అల్లారు,
తాత తాటాకు బుట్టది తాటాకు కొత్తగా చింతపండు వేసి మరి.
కొత్తగా అల్లారా, అందుకే కొత్తగా కనిపిస్తుంది. చింతపండు వేసుకున్నారు దీంట్లో చక్కగా. <laughs> మీది సొంతమేనామా చింతపండు?
అంతే.
సొంతమే.
సొంతం చెట్టుదే. ఇది ఇది ఇలాంటి బుట్టలు దేనికి వాడతారు?
ఇవా ఇవి
ఈ టైప్ బుట్టలు దేనికి వాడతారు?
ఇవి జీడి పిక్కెలు అలాంటి వాటికి.
అలాంటి పిక్కలు అలాంటి
జీడి మామిడి పిక్కలు వేసుకోవడానికి వాడతారా?
వేసుకోవడానికి.
మరి ఇలా పట్టుకున్నప్పుడు బరువుకు ఊడిపోవా నాన్న అవి?
ఊరుకో ఊరే.
ఊరు ఊరు అది
ఊడ చాలా గట్టిగా ఉంటాయేమో కదా.
ఊరే.
అబ్బా, ఈ పూర్వకాలపు వస్తువులు ఇవి చాలా మిస్ అవుతున్నాం మనమైతే. ఇక్కడ నూకలు వేసుకున్నావమ్మా, ఇది నూకల బుట్ట. ప్రతిదానికి బయట నుండి వస్తువులు కొనుక్కోవాలనే ఆలోచన లేదు ఇక.
లేదు కాబట్టి
ఇక ఉన్న వాటితోనే చక్కగా ఇలా బుట్టలు. మంచి నైపుణ్యం నాన్న మీకు మాత్రం. ఇదేమున్నాయి నాన్న ఈ బుట్టలు? ఈ బుట్టలు ఏం వేసుకున్నావమ్మా?
అవి
అంటే వేసి మరి
ఈ కారం కారం బుట్టలు అలాగా డబ్బాలు
ఉప్పు డబ్బా, కారం డబ్బా దిగేసి
తిక్కబెట్టి మరి.
తిక్కబెట్టి మరి ఈడారు దాంట్లో. అది సంచికిలా ఉంది కదా బుట్ట, సంచి మోడల్లో ఉంది అది.
ఇప్పుడు అయితే ఎటు ఉన్నాయి
అగ్గిపెట్టెలు.
అది ఎటు.
అట్టేటో మారి బద్దలు ఎట్టేటో మరి అలా గల్లి అల్లుంటారు వాడు
ఉల్లిపాయ.
ఇంకా పళ్ళకుంత అల్లు అల్లుంటాడు నాన్న.
పళ్ళకుంటే అల్లు అల్లుంటారు.
ఇష్టమా నాన్న మీకు ఇలాగ అల్లడం అంటే? ఎప్పుడైనా అమ్ముకున్నారా ఇలాగ అల్లిన బుట్టలు?
లేదంటే పెద్దలంటే అమ్ముతారు.
అమ్ముకోరాదు లేదు, పెద్దలంటే అమ్ముకోవచ్చు.
ఇలాంటివి
అంత పెద్ద బుట్టలు అయితే అమ్ముతారు.
తట్టాలు వంటివి తట్టాలు ఈనేసి పెట్టుతారు కదా, అలాంటివి అమ్ముకుంటారు. ఇలా బుట్టలు అంటే నాకు ఒక బుట్ట ఇరే ఇంత మోసుకుంటా అంటారు.
ఉత్తకే మోసుకుంటారా?
అది అలా బుట్ట నాకు ఒక బుట్ట నాకు బుట్ట పెద్దవాడా అంటే మోసుకుంటా అంటారు.
ఇలాంటి బుట్టలు అయితే ఉట్టికే పట్టుకెళ్ళిపోతారంట ఫ్రెండ్స్ చూడండి. ఇది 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 భలే వెరైటీగా ఉంది. ఇదేం మోడల్ బుట్ట?
అదంతా ఒకటి, ఇవంతా ఒకటి.
పట్టుకోండి నాన్న. ఐదేనికి నన్ను అలాగ కోలగా అల్లారు.
ఇలా కలుపుతేనే బాగుంది. ఎటువంటి వేసి కూడా ఇలా.
ఇంకేటో ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ అలాగ అల్లేస్తూ ఉంటా.
అలాగే అల్లుంటారు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయల బుట్ట చక్కగా ట్రే ఎలా పెట్టుకున్నారు.
అలాగే అల్లుతారు.
అది ఉల్లిపాయల బుట్ట. ఈ ఇప్పుడు ఈ మామిడి చెట్టు ఉంటే టంకాలు, ఆ టంక పిండి ఊరబెట్టుకోవడానికి ఇది జల్లి చాలా ఊరబెట్టుకుని.
కాలువ కడుగుర పెడతారు కదా. ఆ పాత బుట్ట అది ఎన్ని సంవత్సరాలు అవుతుందో అల్లే. అది అది ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
ఇదా ఇది ఎప్పుడో అల్లినది నాలుగైదు సంవత్సరాలు.
ఎన్ని అవుద్ది సుమారుగా? నాలుగు ఐదు సంవత్సరాలు అవుద్దా? దేనికి వాడుతున్నావా మా బుట్ట?
ఏటి లేదు వాడడానికి ఇలాంటివి ఇది వేసుకుంటా.
ఈ భూమి మీద అత్యంత వేగంగా పెరగగలిగే చెట్టు ఏదైనా ఉంది అంటే అది వెదురు చెట్టే కదా అండి. మరి ఇలాంటి వెదురు తట్టల్ని, వెదురు బుట్టల్ని మీరు వాడితే గనక మీ ఇళ్లల్లో ఉండేటువంటి ప్లాస్టిక్ ప్లేస్లో at least twenty five percentages వీటితో మీరు నింపగలిగితే గనక మీరు పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు, హితం చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగో ఇలాంటి మా పేద కుటుంబాలని కాస్త ఆదుకున్న వాళ్ళు కూడా అవుతారండి.
నాన్నగారు ఇల్లంతా బుట్టలే ఉన్నాయి.
అదే అల్లి అల్లి ఉంటారు.
నాన్నకిచ్చే అల్లుకుంటారేమో. పెద్ద బుట్టలు కూడా, ఆ పెద్ద బుట్ట కూడా మీరు అల్లిందేనా నాన్న? పైన ఉన్నది పైన అది దాంట్లో ఏం వేసుకుంటారు నాన్న?
ధాన్యాలు
బువ్వలు
బువ్వల అది ధాన్యమా? ఇదిగో
దాన్ని
ధాన్యాలు
ఫ్రెండ్స్, ఇక్కడ మీకైతే కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, చాలా పెద్ద బుట్ట ఉంది. దీంట్లో ధాన్యం పోసుకున్నారంట. ఇదిగో ఇది కూడా నాన్న అల్లిందే.
ధాన్యం పోసుకున్నాం
ఇదిగో ఇటు సైడ్ ఇంకో బుట్ట ఉంది. ఇదిగో ఇదంతా చాలా పెద్ద బుట్ట, ఇదంతా అదే చూడండి. ఇదిగో అంటే ఇది తీయడానికి కుదరదు కదా, ఇదిగో చాలా పెద్దగా ఉంది అది. ఇవన్నీ బుట్టలే, నాన్న వాళ్ళ ఇల్లంతా బుట్టలే.
వేసుకొని ఆ పచ్చడి ఉంది, పచ్చడితో తినేసి మనము
ఇయ్యలా
కూర చేసుకొని
ఇది ఉట్టామా?
ఉట్టి అది.
ఈ ఉట్టి కూడా నాన్న ఎదురు కర్రలతో అల్లినట్టున్నారు కదా. <laughs> చూడండి ఫ్రెండ్స్, కావడి ఉట్టి లాంటిది అల్లుతారు యాక్చువల్గా అయితే. ఈ ఉట్టి కూడా నాన్న అయితే ఎదుర్ల దాంతోనే అల్లారట.
వెదురుతో తల్లి.
ఈ బుట్టల తాత లాంటి విలువైన పెద్దవాళ్ళు మనం వీడియోల కోసం వెళ్ళినప్పుడు చాలామంది తారసపడుతూ ఉంటారు అండి. వాళ్ళందరినీ కదిలిస్తే ఒక్కొక్క దగ్గర నుండి ఒక్కో అనుభవం అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ గ్రామంలో మరికొంతమంది పెద్దవాళ్లతో నేను మాట్లాడటం జరిగింది. మనం వీడియో తీస్తున్నంతసేపు వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుని ఆనందంగా నవ్వుకున్నారు. నాకు ఆ తృప్తి చాలా హ్యాపీగా అనిపించింది, నాకు తృప్తిగా అనిపించింది అండి.
ఏటి పెద్దమ్మా విశేషాలు? ఏం పేరు పెద్దమ్మా మీ పేరు?
ఏటు ఉన్నాయి? లక్ష్మి.
లక్ష్మి. ఇంటి పేరు?
వలాల వర వలాల.
పల్లా వలల వలల లక్ష్మియా? ఏం పనులు చేస్తున్నారు మరి?
ఏడు పనులే పిక్కెలాకి జాం.
పిక్కలకి వెళ్ళి జీడి పిక్కలకి వెళ్ళారా? సరే సరే, సరదాగా అలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారే.
అప్ప చెల్లెళ్ళ
సరే, మీరు అప్పచెల్లెళ్ళా?
నేనే పెద్దదాన.
మీరు చిన్నతనంలో సినిమాలకు గట్ట వెళ్ళేవాళ్ళ? సినిమా హాల్కి గట్ట ఏ ఊరు వెళ్ళేవాళ్ళు?
వెళ్తావరా అప్పుడు మూనపురం వెళ్తావరా, ఇటు చీదపల్లి వెళ్తావరా,
సీదా
సినిమాలకి
నడుచుకొని
తీర్థాలకి
నడ తీర్థాలకి
నడిచి
నడకాకే నడకే.
నడకే తీ ఆహా తీర్థాలకి తీర్థాలకి వెళ్ళారు.
ఇప్పుడంటే బండి
సినిమాలు సినిమాలు సినిమా హాల్
సినిమాల హాల్కి వెళ్ళాం,
ఎలా
వెళ్ళలేదు ఎప్పుడు.
ఎప్పుడు వెళ్ళలేదు.
ఎలా అప్పుడు వెడ్డింగ్ ఉన్నప్పుడు వెళ్తావరా.
ఎడ్డిగా అన్నప్పుడు తీర్థాలకి వెళ్ళేవాళ్ళు. ఏమేమి ఉండేయమ్మా అప్పుడు తీర్థాల్లో?
అలాగండి, మంచి ఏటట్టు ఏటట్టు
ఏం కొనుక్కునేవాళ్ళు అంటున్నా తీర్థాల్లో?
ఏదో గిన్నె చెంబు
గిన్నెల సెంబులే. అంత అంత దూరం సరదాగా వెళ్ళి గిన్నెలు సెంబులు కొనుక్కునేవాళ్ళు తీర్థాలు.
కొనుక్కొని వరా, కొనుక్కొని వచ్చేవారా. అప్పుడు నడకే బలా
బాబా అంత దూరం నడిచేవాళ్ళ?
నడిచే
నడిచి మరే
మరి సీతపల్లి చాలా దూరం కదా, అంత దూరం వెళ్ళాలంటే ఏ టైంకి బయలుదేరేవాళ్ళు?
ఈ టైంకి బయలుదేరివారా.
సాయంత్రం ఐదు గంటలకి. మళ్ళీ తిరిగి ఎప్పుడుకి వచ్చేవాళ్ళు?
మధ్యలో
మధ్యాహ్నానికి వచ్చేవారా నడుచుకొని.
తర్వాత రోజు మధ్యాహ్నంకా?
ఏమి లేదనుకుంటావారా,
అలా
మరి చేద్దు మరి నడక సరదా
నడకే సరిపోతుంది.
కదా. కానీ అలాంటి రోజులు మళ్ళీ వస్తే బాగుంటాయి, కానీ ఇక నడిచే ఓపిక అయితే లేదు.
లేదు, ఇంక నడవలేము
ఇప్పుడు లేదు,
అవునవును
ఇంకా.
అప్పుడు నడిచేవారా, ఇప్పుడు నడుతాము ఎటో.
అవును, జట్టుగాళ్ళతో అట్లా సరదాగా నడుస్తూ ఉంటే బాగుంటది.
నడవ.
ఏం కొన్నారండి ఈరోజు?
అని ఇవన్నీ చింతక్కలండి.
ఏం కొన్నారు? చింతపిక్కలు. ఎలా అండి కేజీ?
కేజీ పది రూపాయలండి.
కేజీ పది రూపాయలు చొప్పున కొంటున్నారా చింతపిక్కలు? అది మళ్ళీ మీరు బయట అమ్ముతారండి?
ఎప్పుడు అమ్ముతామండి ఇంకా.
అది దేనికి వాడతారండి చింతపిక్కలు?
ఏమో తెల్లండి, మేము అమ్మేస్తాం అంతే.
ఇంకంతే. ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
మాది కొత్త పిల్లండి.
కొత్తపల్లి.
కొత్త పిల్లేనండి.
ఇంకా ఇలా గిరిజన గ్రామాల్లో నుంచి ఏవైనా దొరికినవి కొంటూ ఉంటారు.
కొంటామండి, జీడి పిక్కలు కానీ చింతపిక్కలు కానీ కొంటామండి.
అవి రెండేనా ఇంకేమైనా కొంటారా?
అంతే, రెండేనండి. ఏమైనా కొంటామండి, జాబర్లు ఉన్నా జాబర్లు కొంటాను. కొంటాం సార్.
సరేనండి, సరేనండి.
ఇలాంటి చిరు వ్యాపారులు గిరిజనులను మోసం చేస్తారు అనే మాట వాస్తవమే అయినప్పటికీ కూడా వీళ్ళు రాకపోతే గిరిజనులకి కొంత నష్టం కూడా ఉంది అండి. ఇలాంటి వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఆ గిరిజనులు తులానికో పలానికో ఆ అటవీ ఉత్పత్తుల్ని అమ్ముకోగలుగుతూ ఉన్నారు. లేదంటే సుదూర ప్రాంతాలు నడిచి నడిచి సంతలకు పట్టుకుని వెళ్ళి వాటిని అమ్ముకోవాలి అంటే చాలా కష్టము. పైగా వారం రోజుల పాటు వాటిని నిల్వ చేయాలి అన్నా కూడా పాడైపోయే ప్రమాదం కూడా ఉంది. మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ఈ కొండలు గుట్టలు ఎక్కి వస్తారు కాబట్టి ఆ మాత్రం లాభాలు ఆశిస్తూ ఉంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా కిందికి తీసుకొని వచ్చి ఎక్కువ రేట్లకు అమ్మేయటం అనేది నిజంగా మోసకరమైనటువంటి విషయమే. ఆ లాభం ఏంటో ఆ గిరిజనులకి అందిస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ చెల్లి ఏదో చేస్తా ఉన్నారు. ఒకసారి వీళ్ళింట్లోకి కూడా వెళ్ళి ఆ చెల్లి ఏం చేస్తున్నారని చూద్దాం. పెద్ద తపెల్లో పనసకాయలు కోసేస్తా ఉన్నారు చెల్లి అయితే మాత్రం.
చెల్లి ఏం చేస్తున్నారమ్మా?
ఏమా ఏం చేస్తాం, జీడి పిక్కలు ఏరుతాం.
జీడి పిక్కలు ఏరుతున్నారా? ఈ పనసకాయ ఇప్పుడు తినడానికేనమ్మా?
తినడానికి ఉడకబెట్టేసి ఆవించి ఉడకబెట్టి
ఉడకబెట్టుకొని తింటారు ఇప్పుడు. కొంచెం చప్పగా అనిపిస్తుంది ఇలా తింటే.
చప్పగా ఉంటుంది.
ఏమంటారమ్మా ఇలా ఉడకబెట్టుకొని తింటాన్ని?
దీనికి ఏమంటారు, తోలలు అంటారు.
తోలలు, తోలలు అంటారు వీటిని. ఈ పిక్కలు కూడా ఎండబెట్టేస్తారా లేకపోతే ఇప్పుడు కూర వండుతారా?
అవి ముక్కలు కోసి కూర వండుతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా పనస తొలల్ని ఒలిచేసిన తర్వాత వీటిని ఉడకబెట్టి ఆరబెడతారన్నమాట. ఆరబెట్టిన తర్వాత వర్షాకాలంలో తింటారు. ఇప్పుడైతే పచ్చి కాయలు దొరుకుతాయి కాబట్టి అవి తింటారు.
తోలలు తింటారు ఇప్పుడు.
ఇప్పుడు తోలలు తింటారు ఉడకబెట్టుకొని.
ఉడకబెట్టుకొని అప్పుడు వర్షాకాలంకు ఆరబెట్టి ఉంచుతారు.
ఆరబెట్టుకొని వర్షాకాలంలో తింటారన్నమాట. ఆ టైంకి పనసకాయలు దొరకవు కాబట్టి.
అప్పుడు దొరకాయి కదా.
ఈ ఇల్లు మీదేనా?
మాదే.
ఆహా. ఎక్కడికి వెళ్ళి తెచ్చారన్న మామిడికాయలు?
ఇక్కటే గున్నెల కాసి ఎప్పుడు లేదు.
ఆహా. మరి ముగ్గలేదు కదా ఇంకా మెత్తబడలే,
అవి నిన్న నిన్న వడగాలి కొట్టింది కదా,
గాలికి రాలిపోయిన కాయలా? మరి ఏం చేస్తారు ఇప్పుడు ఆ కాయలు?
ఇక ఇంకే సార్కు.
చార్లు గట్ట పెట్టుకుంటారు ఇంకా.
పెద్దమ్మా, నీళ్ళకి ఎంత దూరం నడవాలమ్మా నువ్వు?
ఎందుకు?
ఏటమ్మా
అల్లక్కడికి నడవాలి.
దూరమే? బోరుందా?
ఏదో బోర్ పోయింది.
బోరు పోయిందా? మరి అక్కడేముంది?
ఒక నొయ్యు.
నుయ్యి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారా? నీ వెళ్ళలేదా చేలోకి?
నేను వెళ్ళలేను, కాళ్ళు రావు.
కాళ్ళు రావు కానీ నీళ్లు మాత్రం అంత దూరం నుండి తెచ్చేస్తావా?
మా తెచ్చుకోవడం చెయ్యగా.
ఎంత దూరం ఉందమ్మా నుయ్యి?
అల్లదే చింతకున్న చింతకు.
అబ్బోసి, సరే సరే మరి వెళ్ళండి అమ్మా.
చూశారు కదా అండి, ఈ ఊర్లో వయసు పైబడిన పెద్దవాళ్ళు ఏదో ఒక పనిని చేస్తూనే కనిపించారన్నమాట. నిజంగా వీళ్ళ జీవితం నేటి సమాజంలోని బద్ధకస్తులకి ఒక గుణపాఠం లాంటిదన్నమాట. చూసి చాలా నేర్చుకోవాలి మనం. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ మరింత సజెషన్స్లోకి వెళతాయి, మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching our channel.